ఆడ భవనాలు, అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చిన తెల్లారే కూల్చేశాడా సచ్చినోడు వాడు దుర్మార్గుడు.
ఏముందిలే, బాగానే చేసి
అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం వాడు దినం చేసుకున్నాడు, అమ్ముకున్నాడా? రోడ్లు దొవ్వాడా, తారు రోడ్లన్నీ.
అది
ఏంది ఆ సచ్చినోడు చేశాడు? వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ ఉండొద్దు అనుకోవటానికి కూడా.
వస్తానని కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు కదా జగన్.
ఏంది వాడు పాడే వచ్చేది? రాడు ఆ సచ్చినోడు రాడు,
వస్తే ఏమవుతుంది అసలు ఈ రాష్ట్రం?
శ్మశానం అయిపోద్ది. ఎవరిని బతకనీడు మనుషులు అసలు. వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్ట ఎందుకు? మా యాత్రల మీద ఎందుకు వాడు?
రపా రపా చేయడానికి రావట్లేదు. వాడు ప్రజలు ఇచ్చే న్యాయం చేసేది.
మా ఆధార పుస్తకాల మీద ఆధారం వాడు వాడు బొమ్మెత్తే నేనంటే చెల్లేది ఎందుకు వాడు? మాది అమ్ముకోవటానికేగా వాడు.
అయ్యో, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి అవ్వ తాతయ్యలని ప్రేమగా పిలుస్తాడు కదా.
అబ్బో
వాడు జనం చెయ్యు, వాడవ్వా తాత లేదు, ఏమి లేదు, ఏమి లేదు. అవన్నీ ఏం చేశాడు? ముసలోళ్ళు ముద్దులు పెట్టుకోవటము, ఆ పిల్లల్ని దౌడుకోవటము, అవన్నీ చేసి అన్నీ భోగవేషాలు చేశాడు. అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు. ఈ ఏడు కూడా వాడే వస్తే మనల్ని కూడా బతికేవాళ్ళం కాదు. మళ్ళీ వచ్చి అసలు మొన్న వచ్చినా కూడా బతికనిచ్చేవాడు కాదు. ఈ పాటికి బయటికి నెట్టేవాడు, అన్నీ రాసుకునేవాడు, ఇల్లు పొలాలు కూడా
ఎన్ని పెట్టాడు, అప్పులు చేసినాడు.
మరి ఆ, లేదు ఈసారి నేనే వస్తానని ఖచ్చితంగా చెప్తున్నాను.
డబ్బులు లేకుండా.
ఒకవేళ వస్తానని అంటున్నాడు కదా,
అన్నా రాడమ్మా, నేను చెబుతున్నా నీకు రాసిస్తా, వాడు జన్మలో రాడు. ఇక నేను చెప్పాను కదా, రాసుకో నువ్వు.
అట కాదు,
మరి ఎందుకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఏం చేసింది సరే, ఆఖరికి ఉద్యోగాలు ఇస్తున్నారు బాగాలేదని అంటున్నారు.
వాడంత ఏమంటారు?
ఎవరన్నారు?
జనం ఎందుకు అంటున్నాడు చంద్రబాబు ఏం బాగాలేదు, ఈయన్ని వంకలు ఎందుకు పెడుతున్నాడు?
ఎవరు అనరు.
ఏంటంటే
ఈడు మరి ఏముంది, చెడిపోయిన వాళ్ళు ఏమంటారు?
మంచాల మీద ఎవరంటారు?
మంచి వాళ్ళ మీద ఎవరైనా అంటారు. అది వండిస్తారా?
మంచాల మంచిగా
ఆయన ఏ లోపం చేయలేదు. కానీ
ఈ సంవత్సరంన్నర అయింది ప్రభుత్వం వచ్చి ధర్నా జరిగిందా?
జగన్మోహన్ రెడ్డి మీ అమరావతి రైతుల దగ్గరికే వచ్చి నాకు ఓటేయ్యమ్మ అవ్వ ఈసారి బాగా చేస్తానని మీ దగ్గరకు వస్తే ఏం చేస్తారు?
ఆహా,
చెప్పు తీసుకు కొడతా నేనైతే, వాడేమైనా కేసులు పెట్టుకొని చెప్పుతో కొట్టుతా వాడిని, కొడతా.
కాదు నాన్న.
మేము అసలు నువ్వు రావద్దు అడగొద్దు, మేము వేయమమ్మా ఎవరు.
బాగా చేస్తున్నారులేమ్మా.